దేవుని గొప్ప నామమునకు నిత్యము మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు ఆమోసు గ్రంథం మూడవ అధ్యాయం. దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన కార్యాలు ఎంత గొప్పవి, మనం మాటలతో వివరించలేనంత గొప్ప కార్యాలు చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన. ఒక పశువులు కాసుకుంటున్నటువంటి వ్యక్తిని ఎన్నుకొని
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
ఆయన నామాన్ని ప్రకటన చేయటానికి, ఆయన ఏమైతే తన ప్రజలకు చెప్పాలనుకున్నారో ఆ విషయాలు తెలియచేయటానికి దేవుడు ఎన్నుకున్న విధానం గొప్పది కదూ.
దయచేసి లైన్లో వేచి ఉండండి. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके।
అంత మాత్రమే కాదు, తన ప్రజలు అనబడినటువంటి ఇశ్రాయేలీలను దేవుడు ఎన్నుకున్న విధానం కూడా గొప్ప ఆశ్చర్యం. ఎక్కడో ఊరు అనే చిన్న ఊరిలో ఉన్నటువంటి అబ్రహాముని పిలిచి, నా మాట వింటావా, నేను గొప్ప జనాంగంగా చేస్తాను, నీకు సమృద్ధి అనేటువంటి సమృద్ధికరమైన స్థలానికి నిన్ను నీ కుటుంబాన్ని నడిపిస్తాను, నీకు సంతానం ఇస్తాను, నీకు సమస్తము దీవెనకరంగా చేస్తాను అని అంటే, అబ్రహాము చూపించిన ఆ విధేయత దేవుడు మెచ్చుకొని తనకు దేవుడు ఒక గొప్ప అభయాన్ని ఇచ్చాడు. నీ సంతానము పాలు తేనెలు ప్రవహించే దేశములో ఉండబోతుంది అని. ఒక్క వ్యక్తి చూపించిన విధేయతను బట్టి దేవుడు ఆ అబ్రహాముకు పుట్టిన సంతానాన్ని నా ప్రజలు అని చెప్పాడు. ఎంత గొప్ప ఆశ్చర్యం! వారు ఒకరు ఇద్దరు అలాగున అంచెలంచెలుగా మహా అభివృద్ధి పొందుతూ లక్షల మందిగా మారిపోవడం ఎంత ఆశ్చర్యం. ఆ లక్షల మందికి కూడా నేను దేవుడినై ఉన్నాను అని, దేవుడే వారు నా ప్రజలు అని చెప్పుకుంటూ ఉన్నాడు. ఆ ప్రజల గురించి ఇలా చెప్తున్నాడు. ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని చూచాను, నేను మిమ్మల్ని పిలిచాను అంటూ లోకంలో ఉన్న వంశాలన్నీ కూడా నాకు తెలుసు, కానీ మిమ్మల్ని మాత్రమే నేను ఎన్నుకున్నాను, మిమ్మల్ని మాత్రమే నేను ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు.
ఈరోజు చాలా మంది ప్రపంచంలో ఉన్నారు. నీ బంధువుల్లోను, నీ స్నేహితుల్లోను, నీ ఇరుగు పొరుగు వారిలోను ఉన్నారు. నీ కుటుంబంలో వారు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఆయన నిన్ను ఎన్నుకున్నాడు. ఆయన నిన్ను ప్రత్యేకించుకున్నాడు. నీ పట్ల తన ప్రేమను వెల్లడి చేస్తున్నాడు. తన అపారమైన కృపను మీ పట్ల కుమ్మరిస్తున్నాడు. ఇది దేవుని యొక్క గొప్పతనం. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లోను, ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వచనాల్లోనూ మనం చదివితే, ఇశ్రాయేలీయులు దేవుని చేత ఎన్నుకోబడిన ప్రత్యేకమైన జనాంగం అని, వారు పాపాల కోసం దేవుడు తనను శిక్షించడని వారు అనుకున్నారేమో. అందుకని మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఏడు నుంచి పది వచనాలు మనం చూస్తే కొన్ని విషయాలు అర్థమైతే, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఎన్నుకోబడిన వారు కూడా, దేవుడి చేత ఎన్నుకోబడిన వారు కూడా ఒకవేళ అవిధేయత చూపిస్తే వారిని కూడా శిక్షిస్తాడు. ఎక్కువ ఆధిక్యతతో పాటుగా ఎక్కువ బాధ్యతలు కూడా ఉంటాయి. వీటిని నిర్లక్ష్యం చేస్తే మనం తప్పకుండా శిక్ష భరించక తప్పదు. దేవుడు ఎన్నుకున్నాడు కదా అని మాకు ఇష్టం వచ్చినట్లు ఉంటామని అంటే దేవుడికి నచ్చదు అది. ఎందుకంటే ఎన్నుకోబడిన వారైనను సరే దైవ వాక్య క్రమాన్ని కలిగి ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. చాలా విషయాలు చెబుతూ ఇద్దరు సమ్మతించి నడుస్తున్నారా? అలా నడుస్తుంటే వారిద్దరి మధ్యలో ఏకభావం ఉన్నది. అంత మాత్రమే కాదు, అడవిలో సింహము గర్జిస్తుందా? దానికి గల కారణం ఉన్నది. కొందరు సింహం గుహలో నుండి బొబ్బలు పెడుతుందా? దానికి కూడా కారణం ఉంది. ఒక పక్షి వలలో పడుతుందా? దానికి కూడా కారణం ఉంది. పట్టణములో బాకానాదం వినబడుతుందా? దానికి కూడా కారణం ఉంది. అంటూ ప్రతి దానికి కారణం ఉంది అని ఆయన చెప్పాలనుకుంటున్నాడు. ప్రతి సంఘటనకు కూడా ఒక కారణం ఉంది అని చెప్పాలనుకుంటున్నాడు. సింహాలు తమకు ఆహారం కోసం వేరే జంతువుపైకి దూకినప్పుడు అవి గర్జిస్తాయి. దాన్ని తింటూ ఉండడాన్ని బట్టి గుర్రమంటూ మాట్లాడుతూ ఉంటాయి. వల వేయకుండా ఒక పక్షి దొరకదు. అక్కడ ఏమీ లేకపోతే వలగానే ఉచ్చుగానే దేన్ని బంధించలేదు కదా దాన్ని. ఇది చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఆమోసు భావం దేవుడు వారికి విరోధంగా గర్దిస్తున్నాడు, వారి కోసం వల పన్నాడు అని. ఎందుకు?
ఆయన ప్రజలే, కానీ ఆయనకి వ్యతిరేకంగా బ్రతికారు. తన ఇంటి వారే వ్యతిరేకంగా తయారయ్యారు. నా తండ్రి నా దేవుడు అని ఆరాధన చేసిన వారే పూర్తిగా వ్యతిరేకత కలిగిన మనసుతో నింపబడిపోయారు. అందుకనే ఆయన అంటున్నాడు, నేను వల వేస్తున్నాను వాళ్ళకి, వాళ్ళని చేజిక్కించుకుంటాను, నేను తప్పకుండా వాళ్ళకి ఇవ్వవలసిన శిక్ష ఇస్తాను, వారిని ఊరికనే వదిలిపెట్టేసేది ఏమీ లేదు అంటున్నాడు. బోరధ్వని వినిపింపజేస్తాడట, అది భయముతో వారు వణికేలాగా చేస్తాడట. కారణం ఏంటి అని అంటే వారికి అర్థమవుతుంది, దేవుడు తన శబ్దాన్ని వినిపింప చేస్తున్నాడు, తన ఉనికిని మా పట్ల కనబరుస్తున్నాడు. ఎందుకు? వారు ఉండవలసిన విధానంలో ఉంటే ఈ బాధ అంతా ఎందుకు వచ్చింది? ఒక నగరం మీదకు వచ్చేటప్పుడు విపత్తు దేవుని నుంచి వినిపించే ఒక బోర శబ్దం అలాగుంటది. అలా కారణం లేకుండా ఎవరు కూడా బోర ఊదటానికి వీల్లేదు. అలా బోర ఊదేరు అంటే దేవుడు ఆ ప్రాంతానికి యుద్ధాన్ని అనుమతించాడు అని మనం అర్థం చేసుకోగలుగుతాం. దేవుని ఉన్నతమైన ఉద్దేశం ఏంటి? దేవుని ఉన్నతమైన ఆలోచన ఏంటి? తన ప్రజలకు క్షేమం ఇవ్వాలనే కదా. తన ప్రజలైనటువంటి వారు క్షేమముతో నింపబడి నడిపించబడాలనే కదా. దాని గురించి వివరణ ఆమోసు ప్రవక్త తెలియచేస్తున్నాడు. ఏంటి అంటే రాబోతున్న విపత్తు గురించి ఆయన హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకంటే రాబోతున్న దాన్ని దేవుడు అతనికి వెల్లడి చేసిన దాన్ని పలకమని చెప్తున్నాడు. దేవుని మూలంగా పలకడం, అతని ద్వారా దేవుడు సింహంలాగా గర్జిస్తున్నాడనే మాట, వారిపైకి విపత్తు రాబోతుందనేటువంటి సత్యాన్ని ఈ గర్జన అనేటువంటి నిస్సందేహమైన గుర్తుగా ఉంది. ఊరికినే దేవుడేమి వారి మీద గర్జించి వారి మీద కోపగించుకునేది ఏమి కాదు. ఒక పర్టికులర్ కారణం ఉంది. హోషేయ గ్రంథం ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, నేను ఎఫ్రాయిం వారిని చీల్చబోతున్నాను, వారి పట్ల నేను సింహంలాగా ఉంటాను, నేను వారిని వదిలిపెట్టేసేదేమి లేదు. ఎందుకు? నా మాట వినలేదు గనక వారిని ముక్కలు ముక్కలుగా చేయబోతున్నాను నేను అంటున్నాడు. అంటే దేవునికి అవిధేయత కలిగినటువంటి వారి పట్ల దేవుడు ఒక సింహంలాగా ఒక సింహంలాగా తన వ్యవహారాన్ని సాగించబోతున్నాడు.
వారు ఎందుకు అలాగున మారిపోయారు? లోకాన్ని ప్రేమించారు, లోక సంబంధమైన వాటిని ఆశించారు, దైవికమైన భయమేమి లేకుండా పోయింది. ధర్మశాస్త్రము విడిచిపెట్టారు, దేవుణ్ణి ఎరగని వారుగా మారిపోయారు. అందుకనే వాళ్ళకి శిక్ష తప్పదు అని ప్రభు చెబుతున్నాడు. ఈ రోజున నీ జీవితం దేవుణ్ణి మర్చిపోయి దేవుణ్ణి విడిచిపెట్టి ఇష్టానుసారంగా గనుక ఉంటే శిక్ష తప్పదు. దేవుని నమ్ముకొని కూడా లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తే నీకు శిక్ష తప్పదు. నా దేవుడే కదా, నా తండ్రే కదా అని నువ్వు భావిస్తున్నావు. అవును, తండ్రి ఎంతవరకు తండ్రి అని అంటే నువ్వు మర్యాద కలిగి చక్కగా బ్రతికినంత కాలమే. ఒకవేళ నువ్వు తప్పు చేస్తే తండ్రి ఎలాగైతే శిక్షిస్తాడో దేవుడు కూడా తప్పకుండా శిక్షిస్తాడు. అందుకే జ్ఞాపకం చేసుకో, దైవికమైన భయము భక్తి కలిగి దేవుని సన్నిధిలో ఒక నిందారహితమైన వ్యక్తిగా బ్రతకటానికి నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకో. ఆయన చెప్తున్నారు, ధర్మశాస్త్రాన్ని విడిచి మరిచి తిరిగిన వారిని షోమ్రోను పర్వతాల మీద ఒక గొప్ప అల్లరి దౌర్జన్యం కనబడుతుంది నాకు. అష్డోదు భవనాల్లో, ఐగుప్తు దేశంలో ఉన్న భవనాల్లో ఇలాంటి దుష్కార్యమైన సంగతులు నాకు కనబడుతూ ఉన్నాయి. అందుకని ఈ విషయాలు వారికి ప్రస్తావన చేయాలి. వారు తమ భవనాల్లో కొల్లగొట్టుకున్నటువంటి దోపు సొమ్ము సమకూర్చుకుంటున్నారు. న్యాయ ప్రవర్తన వారికి పూర్తిగా తెలియకుండా పోయింది. దైవిక భయము అసలు లేకుండా పోయింది. ఇష్టం వచ్చినట్లు వారు బ్రతుకుతున్నారు. అందుకే ప్రభు ఇలా చెప్తున్నాడు, శత్రువులు వస్తారు మీ దేశం మీదకి. ఆ శత్రువులు వచ్చి మీ బలాన్ని పడగొడతారు, మీ భవనాల్లో ఉన్న వాటిని దోచుకుంటారు. ఆ శత్రువులు ఎవరంటే అష్షూరు ప్రజలు. అష్షూరు దేశపు ప్రజలు వచ్చి మీ దేశంలో ఇలాంటి పరిస్థితులన్నీ చేస్తారు. కారణం, ధర్మశాస్త్రాన్ని విడిచిపెట్టి, న్యాయాన్ని విడిచిపెట్టి, దేవుని పట్ల భయము భక్తిని మానేసి నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నావు. అందుకనే ఆయన నీ మీదకి శిక్షను పంపించబోతున్నాడు.
ప్రజలకు మాదిరికరంగా ఉండవలసిన వారే, దేవుని భయము భక్తి కలిగి జీవించవలసిన వారే ఆ భయము భక్తిని విడిచిపెడితే మరి ఇంక తర్వాత మారవలసిన వారు, తర్వాత క్షేమాన్ని తెలుసుకోవలసిన వారు, తర్వాత దేవుని యొక్క విలువను గుర్తించవలసిన వారు ఎలాగూ గుర్తిస్తారనుకుంటున్నావు? నిన్ను బట్టియే కదా అని జనుల మధ్యలో నా నామము అవమానపరచబడుతుంది అని చెప్తున్నా దేవుడు ఆయన నామాన్ని అవమానపరచుకోవటానికి ఎంత మాత్రం ఇష్టపడరు. నీ వలన కనుక అవమానం కలుగుతూ ఉంటే అది అసలు ఆయన సహించరు. ఆయన బిడ్డవైండి ఆయన పేరును ఇంకా నువ్వు గొప్పగా చేయాల్సిన దానివి, ఇంకా పది మందిలో పొగడడానికి, ఆయన నామాన్ని హెచ్చించడానికి కారణం అవ్వాల్సిన వ్యక్తివి నువ్వే ఆయనకి గాయాలు రేపి నువ్వే ఆయనకి బాధ పెడితే ఎలాగునా? అందుకే నేను అప్పుడప్పుడు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు ఈ మాట ఖచ్చితంగా ప్రభుని అడుగుతాను, అయ్యా ఎప్పుడైనా నా వలన నీ నామమునకు అవమానం కలిగితే ఆ రోజే నన్ను తీసుకో అని. ఎందుకంటే నా వలన నీ నామము ఎప్పుడు అవమానపరచబడటానికి వీలు లేదు నాయన. నీ నామం గొప్పది, నీ నామం శక్తి కలిగినది. ఒకవేళ నేను అవిధేయత కలిగి లోకాన్ని స్నేహించి నీకు నచ్చని మార్గంలో కనుక నేను వెళ్ళి పది మందికి తెలిసి ఫలానా సేవకుడు ఇలాగున చెడ్డోడు అనే ఒక్క మాట అంటే ఆ రోజున నేను ఉండకూడదు ప్రభువా. ఎందుకంటే ఆ రోజున నీ నామమునకు అవమానం కలిగింది నా వలన. నన్ను కలుగు చేసినందుకు, నన్ను సేవకునిగా ఏర్పాటు చేసుకున్నందుకు, ఇంతకాలం నన్ను చూసినందుకు, ఇంతకాలము నీ కొరకు బ్రతికినందుకు నేను చివరికి అవమానం తెచ్చాను నీకు అని. నన్ను పోషించిన దేవుడు, రక్షించిన దేవుడు, పరలోకం ఇచ్చే దేవునికే నేను అవమానం తెచ్చాను అని ఆ రోజే నేను ఉండకూడదు అని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తాను. ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, ఎంతకాలం దేవునికి అవిధేయతగా బ్రతికి దేవునికి నచ్చని కార్యాల్లో మునిగిపోతూ ఉంటావు? దైవికమైన భయము భక్తి లేకుండా బ్రతుకుతావు. దేవుని సన్నిధిలో నిందారహితమైన జీవితాన్ని కలిగి ఉండడానికి బదులుగా అవమానకరమైన జీవితాన్ని కలిగి ఉంటావు. మందిరానికి అంటే వెళుతున్నావు తప్ప, దేవుణ్ణి అంటే నమ్ముకున్నాను అంటున్నావే తప్ప, ఆ దేవునికి ఉన్నటువంటి ఆ అతి పరిశుద్ధత కలిగిన జీవితం నీ బ్రతుకులో ఎందుకు ఉండటం లేదు? ఆయన కలిగిన వ్యక్తిగా ఎందుకు మాదిరికరంగా బ్రతకటం లేదు?
నా ప్రభు ఆశపడుతున్నాడు, దైవికమైన భయము భక్తి కలిగిన వ్యక్తిగా నీవుంటే నీ నామమును ఆయన గొప్ప చేయబోతున్నాడు. అనేక మందికి నిన్ను దీవెనకరమైన వ్యక్తిగా చేయబోతున్నాడు. అక్కడ దేవుని మందిరం ఉన్నటువంటి బేతేల్లో బలిపీఠాలు కట్టారు. దేవునికి విరుద్ధమైన బ్రతుకు బ్రతుకుతున్నారు. అందుకనే నేను వారి బలిపీఠాలు నాశనం చేస్తానని, ఆ బలిపీఠపు కొమ్ములను విరగొడతానని, అవి నేలకు రాలిపోతున్నాయని చెప్తున్నారు. బేతేల్ అనగా దేవుని మందిరం. దేవుని మందిరము ఉండినటువంటి స్థలములో ఇశ్రాయేలు వారు విగ్రహ పూజను చేయడం ప్రారంభించారు. అంత మాత్రమే కాదు, అది విగ్రహ పూజకు కేంద్రంగా మారిపోయింది. మొదటి రాజుల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ముప్పై మూడు వరకు చదివితే ఆ మాటలన్నీ మనకు కనబడతాయి. దేవుని మందిరం ఏంటి, దేవుని ఆరాధించే స్థలం ఇలాగ విగ్రహారాధనకు నిలయముగా మారిపోవడం ఏంటి అని అంటే, దేవుని ప్రజలే లోక సంబంధమైన వాటిని స్నేహించి దైవికమైన భయము భక్తిని విడిచిపెట్టి లోక సంబంధమైన ఆనందం కోసం, ఎంజాయ్మెంట్ కోసం దేవుని మందిరాన్ని కూడా మార్చేశారు. దేవుణ్ణి విడిచిపెట్టి పరిపూర్ణంగా లోకంలో కలిసిపోయారు. దేవునిలో ఉంటే దైవ భయము కలిగి ఉండాలని, ఇలాగ చేయకూడదు, అలా చేయకూడదు, ఈ మాట్లాడకూడదు, అలాగ ప్రవర్తించకూడదు అని చెబుతున్న ఈ ధర్మశాస్త్రం యొక్క కట్టుబాట్లకి వారి మనసు ఏమైందనంటే, చక్కగా బ్రతకవలసిన వారు బ్రతులుగా వారు లోకాన్ని స్నేహించి శరీర సంబంధమైన వాటిలో మునిగిపోయారు. అందుకనే దేవుణ్ణి విడిచిపెట్టి శరీర ఇచ్చలను నెరవేర్చుకున్నారు. దేవుణ్ణి విడిచిపెట్టడానికి గల కారణం ఏంటి అని అంటే, వారు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుదామని. మరి నువ్వు నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతకటానికి అవకాశం కుదిరిందా? అందుకే లోకంలో ఉంటున్నట్టుకున్నావు. నువ్వు అనుకున్నవన్నీ దేవుల్లో ఉంటే జరగటం లేదు. కారణం ఏంటంటే పరిశుద్ధత కలిగి ఉండడం కష్టమైపోతుంది నీకు, నీతిగా మాట్లాడడం కష్టమైపోతుంది, అన్యాయంగా బ్రతకడం ఇష్టమైపోయింది నీకు. లోకాన్ని కోరుకొని బ్రతుకుతున్నావు. ఈ రోజు నుంచి అయినా దైవ మర్యాద, దైవ క్రమాన్ని కలిగి ఉంటే నిన్ను బట్టిన దేవునికి సంతోషము కలుగుతుంది. దేవుడు భూమి మీద జరిగించే ప్రతి దానికి కూడా ఒక ఖచ్చితమైన కారణం ఉంది, ఖచ్చితమైన కారణం ఉంది. అందుకే ప్రసంగి అంటాడు, నాటుటకు సమయం కలదు, పెరికి వేయుటకు సమయం కలదు, నవ్వడానికి సమయం ఉంది, ఏడవడానికి కూడా సమయం ఉంది, ప్రతిదానికి సమయం ఉంది అని చెబుతున్నాడు. మరి ప్రతిదానికి సమయం ఉంది. మరి దేవుని పట్ల విధేయత చూపించడానికి సమయం లేదా? నీకు సమయం లేకపోతే ప్రభు అంటున్నాడు, నాకు సమయం ఉంది, సింహంలాగా నేను గర్జిస్తాను, తర్వాత సింహం చీల్చినట్లుగా నేను చీల్చుతాను. ఎప్పుడైనా ఒక తండ్రి తన కొడుకు ఏదైనా చెడ్డ పని చేసి పది మందిలోనూ అవమానంతో తలదించుకోవలసి వస్తే ఈ మాట ఖచ్చితంగా అంటాడు, నువ్వు నాకు చెడబుట్టేవరా, ఈ రోజు నుంచి నువ్వు నా దృష్టిలో చచ్చిపోయావు. కూతురునైనా అంతే, ఈ రోజు నుంచి నువ్వు నా దృష్టిలో చచ్చిపోయావు, ఇక నువ్వు లేవు అనుకుంటాను నేను, నా దృష్టిలో చచ్చిపోయావు అని నెత్తి మీద నీళ్ళు వేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అంటే చనిపోయావు, ఇంక నీ గురించి నేను స్నానం చేసేసాను, ఇంకా నిన్ను పాతిపెట్టి వచ్చేసాను అని అంటారు. ఒక మనిషి తన తండ్రి అయిన వ్యక్తికి అవిధేయత చూపించినందుకే, చిన్న వ్యతిరేకమైన పని చేసినందుకే, తండ్రికి ఇష్టం కాని సంబంధం చూసుకున్నందుకే, లేకపోతే తండ్రికి నచ్చని ఏదో తనకిష్టమైన పని చేసినందుకే తండ్రి ఎలాగునా బాధపడిపోతే నువ్వు నాకు పుట్టలేదు అని అంటే మరి పరమ తండ్రి యొక్క ఉద్దేశం ఏమై ఉంటది? నువ్వు గొప్ప తండ్రివా? నువ్వు గొప్ప తల్లివా? నువ్వే అంత ఫీల్ అయిపోతున్నావే, మరి దేవునికి ఆ ఫీలింగ్ లేదా? ఆయన బిడ్డవై ఉండి నువ్వు బ్రతకవలసినటువంటి దైవ మర్యాద ఏమీ నువ్వు లేకుండా ఉండి ఆ తండ్రి అయిన దేవునికే నువ్వు అవమానం తెస్తూ ఉంటే ఆయన ఎలా నిన్ను శిక్షించకుండా విడిచిపెడతాడు? ఆయన ఎంత గొప్పవాడంటే ఒక నిమిషం కోప్పడతాడట, తరతరాలకి కూడా ఆయన దయ చూపుతాడట. ఆ నిమిషం కోపం ఎందుకో తెలుసా? నిన్ను సరి చేయడానికే తప్ప నిన్ను బాధ పెట్టడానికి కాదు. నిన్ను శిక్షించింది సరి అవుతావే తప్ప నాశనం అయిపోతావని కాదు. ఇది దేవుని గొప్ప ప్రేమ, పరమ తండ్రి ప్రేమ. ఆ తండ్రి ప్రేమ ప్రజలకు అర్థం అవ్వక ఉంటా ఉన్నారు. ఈ రోజున తండ్రి ప్రేమను కనుక నువ్వు బాగా దగ్గరుండి గమనగ గమనించగలిగితే పరమ తండ్రి ప్రేమ ఏంటో నీకు అర్థమైపోతుంది. కొంచెం నీ తండ్రి గురించి ప్రేమ కలిగి ఉండడం ప్రయత్నం చేస్తే అసలు పరమ తండ్రి నిన్నెంత ప్రేమిస్తున్నాడు నీకు ఈజీగా అర్థమైపోద్ది. అందుకనే దేవుని ప్రేమలో వృద్ధి చెందుతూ దేవుని కొరకు ఒక నమ్మకమైన బిడ్డగా జీవించు. ఇప్పటికైనా ఇక మీదటి నుంచి అయినా దేవుడి దగ్గర నుంచి శిక్ష పొందుకోవడానికి బ్రతకక దేవుని దగ్గర నుంచి దీవెనలు పొందుకోవడానికి నువ్వు బ్రతికితే ఎంత బాగుంటుంది. ఈ ఆమోసు ద్వారా ప్రభు తన ప్రజలకు చెప్తున్నాడు, నేను ఎన్నుకున్న జనాంగం మీరు, నేను ఎన్నుకున్నారు, ఎన్నుకున్న నాకే వెన్నుపోటు పొడిచినలాగా బ్రతుకుతున్నారు. కాబట్టి మీ జీవితాలు మార్చుకోండి, నాకు దగ్గరగా ఉండండి.